हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతి మేకలు అండి ఇవి. బ్లాక్ బెంగాల్ మేకలు చాలామంది కావాలనేసి చెప్పినారు. ఈ ప్యూర్ బ్లాక్ బెంగాల్ నాకు కూడా క్లీన్గా తెలుసు, ఇది ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి తెచ్చారనేది. ఇవి బ్లాక్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ నుంచి మన ఛానల్ వైపుగానే తీసుకుని వచ్చినటివి. ఇవి ప్రస్తుతానికి బ్రదర్ ఇచ్చేయాలనుకుంటున్నారండి. దాన్ని ఇచ్చేయడానికి ఇలా రీజన్ కూడా ఆయన చెప్పినారు. ఇప్పుడు పల్లెల్లో ఉన్నాయి ఇవి. ఈ పల్లెల్లో ఏంటంటే చుట్టుపక్కల ఉండేది మొత్తం పొలాలు నాటేస్తున్నారనమాట. సో ఆయనకి మేపుడికి ఇబ్బంది అవుతుంది. ఈ 14 మేకల కోసంగా ప్రత్యేకంగా మనిషిని పెట్టాలా చేయాలంటే కష్టం అవుతుంది. దీనికి అలవాటు ఎలా ఉన్నాయంటే అది కూడా చెప్పినారు ఆయన. ఉదయం మీరు గేట్ తీసేస్తే, ఇలా గేట్ తీసేశారంటే కూడా మనిషి పోవాల్సిన అవసరం కూడా లేదు. అవే అవే వెళ్తాయి, అవే మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేస్తాయి. అలాంటిది ప్రస్తుతానికి చుట్టుపక్కలంతా పొలాలు నాటేస్తున్నారు. దీన్ని చూసుకోవడానికి కష్టంగా ఉంది, అందువల్ల ఇచ్చేస్తున్నాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎలా ఇస్తారని, ఎన్ని ఉన్నాయనేది కూడా నేను ఒకసారి చెప్తాను. ఇవి వచ్చేసి మొత్తం 13 మేకలు ఉన్నాయి. ఒక పోతు ఉంది బ్రీడింగ్ కోసంగా. 13 మేకలకి ఒక పోతు ఉంది, 8 పిల్లలు ఉన్నాయి. సో ఇవి మొత్తం కట్టగానే ఇవ్వాలనుకుంటున్నారు. 2, 3, 4 అనేటి వాళ్ళు కాల్ చేయబాకండి. నెంబర్ నాదే ఉంటుంది, నా నెంబర్కి మీరు కాల్ చేయండి. అలాగే ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తున్నారు ఆయన. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ విలేజ్ నుంచి 13 బ్లాక్ బెంగాల్ సంబంధించిన మేకలు, ఒక పోతు, 8 పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం మీకు లైవ్ వెయిట్లో ఇస్తానంటున్నారు. లైవ్ వెయిట్ వే బ్రిడ్జ్ కూడా ఏంటంటే మీరు ఎంటీ బండి తెచ్చుకోండి, ఎంటీ బండి కాటా పెట్టి తేండి, మళ్ళీ ఇవన్నీ దాంట్లో వేసి కాటా వేసేయండి, ఎంత వస్తుందో అంత అమౌంట్ ఇచ్చేయండి అనేసి చెప్పినారు. సో కేజీ 500 ఫైనల్గా చెప్పేస్తున్నారండి. 500 కేజీ కంటే తక్కువ ఇవ్వను. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అందులోనూ నెంబర్ నాది ఉంది ఇది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. అలాగే మాధవ్ నెంబర్ కూడా పెడతాను దీంట్లో. ఆయనకి చాలామంది అడిగి ఉంటారు మాధవ్ నెంబర్. మాధవ్ ఎవరంటే ఆయన బ్లాక్ బెంగాల్ వెస్ట్ బెంగాల్కి వెళ్ళేసి ఈ మేకలు తెస్తూ ఉంటారనమాట. ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వ్యక్తి. ఆయన నెంబర్ కూడా పెడతాను. ఈ నా నెంబర్ కానీ ఆయన నెంబర్ కానీ కాల్ చేయండి. రెండిట్లో ఏది కలిస్తే అది. ఫైనల్ 500 అండి. 500కి తక్కువ ఇవ్వననేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. వే బ్రిడ్జ్ కాటా, ఎంటీ బండి వే బ్రిడ్జ్లో పెట్టండి. మీరు ఉదయం వచ్చినా సాయంత్రం వచ్చినా అది మీ ఇష్టము. మొత్తం జీవాలు దాంట్లో వేసిన తర్వాత ఈ 14, 13 మేకలు, ఒక పోతు, ఈ 8 పిల్లలు బండిలో వేసిన తర్వాత ఎంత బరువు వస్తుందో అంత అమౌంట్ కట్టాలనేసి చెప్పినారు. 500కి కింద ఇవ్వననేసి క్లీన్గా చెప్పేస్తున్నారండి. మేకలన్నీ హెల్దీగా బాగున్నాయి, పిల్లలన్నీ ఉన్నాయి. సో ఆయనకి ఇప్పుడు మేపుడికి మనిషి పోవడానికి ఇబ్బంది పడి ఇచ్చేస్తున్నారు ఇది.